Satyam Sai Realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ మంటాడ నుండి కూచిపూడి వెళ్ళేటువంటి తార్ రోడ్ ఫేసింగ్లో వీరంకిలాకు సమీపాన రోడ్డుకి ఫేసింగ్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ యొక్క ఎకరం పొలము చదరంగా ఉంది, అమ్మకానికి ఉంది. ధర ఎకరము నలభై లక్షలుగా చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. తార్ రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ ఇంత తక్కువ ధరకి రావడం కూడా ఒక మంచి శుభసూచకమే. ఎవరైతే అదృష్టవంతులు ఉన్నారో త్వరగా ముందుకొచ్చి కొనుక్కుంటారని ఆశిస్తున్నాము. ఈ యొక్క ప్రాపర్టీ మంటాడ నుండి కూచిపూడి వెళ్ళేటువంటి తార్ రోడ్ ఫేసింగ్లో వేరింకిలాకు వద్ద అమ్మకానికి ఉంది. పొలం కూడా రోడ్డు ఫేసింగే ఉంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది. అలాగే ఆల్మోస్ట్ చదరంగా ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ కొనుగోలు చేయవచ్చు. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావలసిన ప్రాపర్టీలు మా యొక్క ఛానల్లో మీకు లభ్యమవడానికి అవకాశం ఉంది. అలాగే మీకు ప్రాపర్టీస్ ఏమన్నా కావాల్సి ఉన్నా మా యొక్క ఛానల్లో మీ యొక్క కామెంట్ తెలియజేసినా దాని మీద మేము వర్కౌట్ చేసి మీకు సర్వీస్ ఇవ్వగలము. Thank you, thank you very much.